పోచమ్మ యమునతో లక్ష్మికి అతిపెద్ద ప్రమాదం ముంచుకు రాబోతుందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు యమున కంగారు పడిపోతూ లక్ష్మికి రాబోయే ప్రమాదం ఏంటి పోచమ్మ అని అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ప్రమాదం ఏంటో స్పష్టంగా నా కళ్ళకు తెలియడం లేదు, కానీ తనకు ప్రాణగండం రాబోతుందని మాత్రం అర్థమవుతుంది అని అంటూ ఉంటే పోచమ్మ దయచేసి నా కోడల్ని నువ్వే రక్షించాలి, ఎలాగైనా సరే తనని కాపాడుకునే మార్గం చెప్పు పోచమ్మ అని యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో పోచమ్మ ప్రాణగండం సంభవించబోతుందని మాత్రమే నేను చెప్పగలను, కానీ లక్ష్మిని ఎలా కాపాడుకోవాలో నేను చెప్పలేను యమునమ్మ. అంతా ఆ అమ్మవారే చూసుకోవాలి. లక్ష్మి ఆ అమ్మవారి బిడ్డ కాబట్టి ఆ అమ్మవారే లక్ష్మిని రక్షించుకోవాలి. మనం మానవ మాత్రలం, ఏదైనా చూస్తూ ఉండడం తప్ప మన చేతుల్లో చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి పోచమ్మ యమునకి చెప్పడంతో యమున ఎంతగానో బాధపడిపోతూ లక్ష్మికి ఏదైనా జరిగితే విహారీ బతకలేడు, విహారికి లక్ష్మి అంటే ప్రాణం, ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మికి ఏమీ కాకూడదు, తనని ఎలాగైనా సరే కాపాడుకోవాలని చెప్పి యమున పరుగులు తీస్తూ పొలానికి వస్తూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి సహస్ర పడుతున్న బాధను అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. సహస్ర, నువ్వు చెప్పలేకపోయినా నువ్వు దేని గురించి బాధపడుతున్నావో నాకు తెలిసే, విహారీ కోసమే కదా నువ్వు ఇంతలా బాధపడుతున్నావో, విహారీ నిన్ను దూరం పెడుతున్నాడే కదా, నీలో నువ్వు బాధనంతా కూడా దిగమింగుకుంటున్నావు. నేను అడుగుతున్నా సరే ఆ విషయం నువ్వు బయట పెట్టడం లేదు, కానీ తల్లిగా నీ బాధను నేను అర్థం చేసుకోగలను. అందుకే నువ్వు సంతోషంగా ఉండడం కోసం అని చెప్పి ఈరోజే ఆ లక్ష్మిని శాశ్వతంగా పైకి పంపించేయబోతున్నాను అని చెప్పి పద్మాక్షి పాములు పట్టే అతన్ని పిలిపిస్తుంది. పాములు పట్టే అతన్ని అక్కడ పిలిపించిన తర్వాత నేను ఫోన్లో చెప్పిందంతా గుర్తుంది కదా, తీసుకువచ్చావా అని అంటూ ఉంటే తీసుకొచ్చానమ్మా, మీరు ఎవరినైతే చంపాలనుకుంటున్నారో, ఈ పాము కాటేయాలని అనుకుంటున్నారో వాళ్ళు వాడిన బట్టలు తీసుకురమ్మని చెప్పాను కదా, వాళ్ళ బట్టలు తీసుకొచ్చారా అని అంటూ ఉంటే తీసుకొచ్చానంటూ పద్మాక్షి లక్ష్మి చున్నీని పాములు పట్టే అతని చేతికి ఇస్తుంది. ఇక అప్పుడు అతను బుట్టలో నుండి పామును బయటకు తీసి లక్ష్మి వాడిన ఆ చున్నీని పాముకి వాసన చూపిస్తాడు. ఇక ఎప్పుడైతే పాము ఆ వాసన చూస్తుందో పగబట్టినట్టుగా బుసలు కొడుతూ ఉంటుంది. ఇదిగోండమ్మ, పాము వాసన పసిగట్టింది కదా, ఇప్పుడు పగబట్టిన తాచుపాము ఎలా ఉంటుందో చూడండి, వెంటాడి వెంటాడి ఆ అమ్మాయిని చంపుతుంది అని పాములు పట్టే అతను చెబుతూ ఉంటాడు. ఇక దాంతో పద్మాక్షి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ పాము అలా పాక్కుంటూ వేగంగా లక్ష్మి ఉన్న చోటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఊరి ప్రజలందరూ కూడా లక్ష్మిని ఎంతగానో పొగుడుతూ ఉంటారు. అమ్మ లక్ష్మమ్మ, నువ్వు చెప్పిన మందు ఉపయోగించామో లేదో పురుగులన్నీ కూడా నాశనమైపోయాయి.
నువ్వు మా పాలిట దేవతవమ్మ. ఆ అమ్మవారు మా అందరికీ మంచి జరగడం కోసమే నిన్ను ఈ ఊరికి పంపించినట్టుంది. ఎన్నో ఏళ్ళుగా మా పొలాలన్నీ కూడా కరువుతోనే ఉన్నాయి. రైతులందరం కూడా చాలా నష్టపోయాము. కానీ ఈరోజు నీ దయ వల్ల మళ్ళీ చాలా కాలం తర్వాత ఇలా పచ్చని పొలాలు చూస్తున్నాము అని అంటూ ఉంటే ఇక మీదట ఇలాగే ఉండబోతుంది. మీరంతా కూడా సంతోషంగా ఉండబోతున్నారు. ఆర్గానిక్ వ్యవసాయంలో ఇంకా ఎటువంటి పద్ధతులు ఉంటాయో అవన్నీ కూడా నేను మీకు నేర్పిస్తానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారి, లక్ష్మి అసలు ఇవన్నీ నీకు ఎలా తెలుసు? నువ్వు నిజంగా గ్రేట్, నీకు తెలియనివంటూ ఏమీ ఉండవు అని విహారి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నేను పుట్టి పెరిగిందంతా పల్లెటూరులోనే కదా విహారీ గారు. చిన్నప్పుడు మా నాన్న వ్యవసాయం చేసేవారు. అప్పుడు వ్యవసాయం ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి నేను కూడా నాన్నతో పాటు ప్రతిరోజు కూడా వెళ్ళి నాన్న చేసే పద్ధతులన్నీ కూడా నేను తెలుసుకునేదాన్ని. అందుకే ఈ విషయాలన్నీ నాకు తెలిసాయి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి విహారి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో పాము వచ్చి వెనుక నుండి లక్ష్మి కాలు మీద కాటు వేస్తుంది. అలా లక్ష్మి కాలు మీద పాము కాటు వేయగానే అప్పుడు దూరం నుండి యమున అది చూస్తుంది. అమ్మ లక్ష్మి అని గట్టిగా అరవబోతూ ఉంటుంది. గట్టిగా అరిస్తే ఎక్కడ పాము లక్ష్మిని కాటేస్తుందోనని భయపడిపోతూ నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే లక్ష్మిని కాపాడుకుంటాను. ఒకవేళ పొరపాటున లక్ష్మి దూరమైతే నా కొడుకు విహారీ తట్టుకోలేడు. విహారీకి లక్ష్మి అంటే ప్రాణం. నా వంశం బాగుండాలన్నా విహారీ బాగుండాలన్నా లక్ష్మి ప్రాణాలతో ఉండాలి అని చెప్పి యమున అనుకొని పరిగెత్తుకుంటూ వచ్చి పాము లక్ష్మిని కాటేయబోతూ ఉండగా తన చేతిని అడ్డుగా పెడుతుంది. దాంతో ఆ పాము యమునని కాటేస్తుంది. ఇక ఒక్కసారిగా యమున నురుగలు కక్కుకుంటూ స్పృహ కోల్పోతూ ఉంటే విహారీ అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. రైతులందరూ కూడా పాము పాము అంటూ గట్టిగా కేకలు వేస్తూ ఆ పాముని పట్టుకోవడానికి, దాన్ని చంపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. యమునని చూడగానే లక్ష్మి విహారీ ఇద్దరు కూడా విలువిల్లాడిపోతూ ఉంటారు. అమ్మ యమునమ్మ, మీకేం కాదమ్మా, మేం మిమ్మల్ని బతికించుకుంటామని చెప్పి లక్ష్మి యమునను ఎక్కడైతే పాము కరిచిందో ఆ విషయాన్నంతా కూడా తన నోటితో తీసేస్తూ ఉంటుంది. విహారీ గారు, ఈ క్లాత్ని యమునమ్మ గారికి కట్టండి అంటూ తన పైట కొంగుని చించి విహారికి ఇవ్వడంతో విహారీ యమున చేతికి గట్టిగా కట్టు కడతాడు. త్వరగా యమునమ్మను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పి లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి యమునని కార్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. యమునమ్మ మీకేం కాదు, మీరు నిండు నూరేళ్ళు బతుకుతారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు యమున, లేదు లక్ష్మి, నేను ఎక్కువసేపు బతకనని నాకు అర్థమవుతుంది. నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. పరిస్థితులు ఎటువంటివైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ విహారిని కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళొద్దు. త్వరలోనే నువ్వు ఈ ఇంటికి వారసుడినివ్వాలమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, యమునమ్మ దయచేసి అలా మాట్లాడకండి, మీకు ఏమీ కాదు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడు యమున కూడా విహారితో, విహారి నేను ఒక పాపం చేశానురా, నిన్ను లక్ష్మిని విడదీయాలని అనుకున్నాను. ఆ పాపానికి తగిన ప్రాయశ్చిత్తం ఇప్పుడు చేసుకుంటున్నాను. లక్ష్మి నువ్వు ఇద్దరు కూడా నిండు నూరేళ్ళు కలిసి సంతోషంగా ఉండాలి. ఒకవేళ పొరపాటున నాకేదైనా జరిగినా కూడా మీరు నా కోసం బాధపడద్దు అని చెప్పి యమున విహారికి చెప్తూ ఉంటే, అమ్మ ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు, నీకు ఏమీ కాదమ్మా, మేము నిన్ను ఎలాగైనా సరే బతికించుకుంటాము అని చెప్పి విహారి యమునకి ధైర్యం చెప్తూ ఉంటే, లేదురా నేను ఉన్నా లేకపోయినా నువ్వు నా కోసం బాధపడద్దు, లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో. పాపం లక్ష్మి నిన్ను పెళ్లి చేసుకొని మన ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఒక పని మనిషిలాగా మనందరికీ కూడా సేవలు చేస్తూ మనందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. తన కోసం అంటూ ఎప్పుడూ కూడా ఏది కోరుకోలేదు. ఎటువంటి స్వార్థం లేకుండా మన కుటుంబ క్షేమం గురించి ఆలోచించింది. అటువంటి లక్ష్మి నీ భార్య అవ్వడం, మన ఇంటి కోడలు అవ్వడం మన అదృష్టం. కానీ మనం మాత్రం లక్ష్మిని బాధ పెడుతూనే ఉన్నాము. ఇకపై నువ్వు లక్ష్మిని జాగ్రత్తగా చూసుకోవాలరా, ఇదే నా చివరి కోరిక అనుకో అని చెప్పి యమున అంటూ ఉంటే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. తర్వాత యమునని విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక డాక్టర్స్ యమునకి ట్రీట్మెంట్ చేస్తూ ఆవిడ పరిస్థితి చాలా విషమంగా ఉందని, ఆ దేవుడు మాత్రమే తనను కాపాడగలడని చెప్పడంతో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. అమ్మ అమ్మ అని చెప్పి విహారీ లక్ష్మిని పట్టుకుని ఏడుస్తూ ఉంటే లక్ష్మి విహారికి ధైర్యం చెప్తూ, విహారీ గారు యమునమ్మకు ఏమీ కాదు, ఆ అమ్మవారు ఖచ్చితంగా యమునమ్మ గారిని కాపాడుతారు అని చెప్పి లక్ష్మి అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుంటూ, తల్లి యమునమ్మ గారు ఎలాగైనా సరే బతకాలి, నా కోసం ఆవిడ ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు, ప్లీజ్ తల్లి నువ్వే యమునమ్మని ఎలాగైనా సరే బతికించాలి, విహారీ గారి బాధను నేను చూడలేకపోతున్నాను. విహారీ గారు చిన్నప్పుడే తండ్రిని పోగొట్టుకున్నారు. యమునమ్మ గారు ఎంతో కష్టపడి విహారీ బాబుని పెంచి పెద్ద చేశారు. అటువంటి యమునమ్మను నువ్వే బతికించాలి తల్లి అంటూ లక్ష్మి తన చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని అమ్మవారికి హారతిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.